Hey, hi everyone, this is Shweta. Welcome back to our channel Shweta Shine Doodle. Actually ఈరోజు సాటర్డే. సో మిన్నుని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అనుకున్నాము. సో ఆది యోగి దగ్గరికి, అక్కడ సాటర్డే కాబట్టి ఇంకా నైట్ లైటింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి. సో అక్కడికైతే వెళ్ళాలి అనుకున్నాము. ఇంకా ఒకవేళ అక్కడికి వెళ్ళలేక ఆ టైం క్లోజ్ అయిపోతే, ఆ టైంకి, ఇప్పుడు 6 అయింది, వెళ్ళేసరికి 2 అవర్స్ అన్న పడుతుంది, 8కి క్లోజింగ్ టైం. ఒకవేళ అక్కడికి వెళ్ళలేకపోతే దారిలో ఒక రెస్టారెంట్ ఉంది, మేము లాస్ట్ టైం వెళ్ళున్నాము. సో అక్కడికి తీసుకెళ్ళొచ్చు అనే ప్లాన్లో ఉన్నాము. సో ఎలా వెళ్తుంది వ్లాగ్ అనేది నాకు కూడా తెలీదు. అండ్ మోరోవర్ ఇప్పుడు నా డ్రెస్ గురించి చెప్తాను. ఇది నా అవుట్ఫిట్ ఈరోజుకి. ఇది వచ్చేసి శారీ. శారీని ఇలా నేను స్టిచ్ చేయించుకున్నాను లాంగ్ ఫ్రాక్ లాగా. అండ్ శారీ డీటెయిల్స్ వచ్చేసి ఇది 250 రూపీస్ శారీ నాకు పడిన ప్రైస్. అండ్ పైన యోక్ పార్ట్ నేను శారీకి పళ్ళు ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని నేను ఇలా స్టిచ్ చేయించుకున్నాను. అండ్ కింద బాటమ్ వచ్చేసి శారీ హ్యాండ్స్కి ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఇక్కడ hand full hands, so full హ్యాండ్స్కి నేను ఇక్కడ అతుకు పెట్టాను, ఏమంటారు స్టిచ్చింగ్ అనేది కనెక్ట్ చేస్తున్నాను రెండింటికి. ఈ శారీ పార్ట్ ఇది పళ్ళు పార్ట్లో తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఇలా ఉంటుంది మొత్తం హ్యాండ్స్ అయితే. నాకు ఇది ఎప్పటి నుండో స్టిచ్ చేయించుకోవాలి ఇలా అని ఉండింది. సో ఇప్పుడైతే స్టిచ్ చేయించుకున్నాను దీంతో. అండ్ నాకు యోక్ పార్ట్ మొత్తం నాకు పళ్ళు అయితే సరిపోలేదు. సో బ్యాక్ ఏం చేశానంటే శారీని స్టిచ్ చేయించుకున్నాను. అండ్ టాజిల్స్ కూడా హెవీగా పెట్టించుకున్నాను, లైక్ 4 టాజిల్స్. సో లుక్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది లుక్ అయితే మాత్రం. ఇంకా శారీ డీటెయిల్ మొత్తం డ్రెస్ ప్రైస్ ఎంత పడింది అనేది నేనైతే చెప్తాను ఇప్పుడు. శారీ 250 రూపీస్. అండ్ లైనింగ్ వచ్చేసి యోక్ పార్ట్ అండ్ బాటమ్ రెండు, పైన బ్లాక్ కలర్, సో బాటమ్ వచ్చేసి క్రీమ్ కలర్ కాబట్టి రెండు కలిపి నాకు 200 ఏమో పడింది. సో స్టిచ్చింగ్కి అండ్ లైనింగ్కి 250, సారీ 700. అండ్ నాకు ఇది వచ్చేసి శారీ వచ్చేసి 250 రూపీస్. సో 1000 రూపీస్లో అయితే నాకు లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇది డ్రెస్ వేసుకున్నా కూడా బాగా డిఫరెంట్గా ఉంది. పైన యోక్ పార్ట్ బ్లాక్ వచ్చింది కాబట్టి ఇంకా లుక్ బాగుంది, ఎన్హాన్స్ అయ్యింది. మామూలుగా అయితే రెడ్ కలర్ వేయించుకుందాం అనుకున్నాను. సో రెడ్ కలర్ నాకు ఎందుకో డల్గా అనిపిస్తుందేమో అనిపించి నేను ఇలా స్టిచ్ చేయించుకున్నాను. పైపింగ్ ఆల్ ఓవర్ పైపింగ్ పెట్టించా. అండ్ ఇక్కడ యోక్ పార్ట్ కూడా నేను ప్రిన్స్ కట్ స్టిచ్ చేయించాను, నార్మల్ కాదు. లావుగున్న వాళ్ళకి ఏమవుతుందంటే ఇలా ప్రిన్స్ కట్ స్టిచ్ చేయించుకుంటేనే చాలా బాగా డీసెంట్గా అనిపిస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. మనకి దుపట్టా కూడా అవసరం లేదు. ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఇంకా బ్లాక్ ఆర్ ఎనీ కలర్ చాలా ఉన్నాయి కాబట్టి ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఇవి శారీస్ బయట కూడా చాలానే ఉన్నాయి, వేరే వాళ్ళు కూడా స్టిచ్ చేయించుకున్నాను. నేను యాక్చువల్లీ వేరే టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర కూడా ఇలాంటిది ఒకటి ఉండింది. సో నేను స్టిచ్ చేయించుకోకముందే నేను చూసాను. సో లుక్ అయితే బాగుంది కదా అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. వాళ్ళు డిఫరెంట్గా ట్రై చేశారు. వాళ్ళు మొత్తం ఇలా యాక్చువల్లీ ఇక్కడ ప్రిల్స్ పెట్టించుకున్నాను ఫ్రంట్ పార్ట్. వాళ్ళు ప్రిల్స్ కాకుండా మొత్తం అంబ్రిల్లా కటింగ్ లాగా పెట్టించుకున్నారు. సో ఇదైతే డ్రెస్ డీటెయిలింగ్. అండ్ చెప్పాను కదా ఆదియోగి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాము, బట్ ఎలా సాగుతుందో తెలీదు ఈ వ్లాగ్ అయితే. So stay tune, thank you.
నా వాయిస్లో అయితే మీరు కొంచెం ఫాస్ట్నెస్ చూసిండొచ్చు, ఎందుకంటే తేజ మిన్ను ఆల్రెడీ బయట కిందకి పార్కింగ్లోకి వెళ్ళిపోయారు, కార్ తీసి రెడీగా పెడతామని చెప్పి.
పడుతుంది. చెప్పకూడదు అట్లీస్ట్ ఇట్లా కార్లో వెళ్ళామని కూడా
అండ్ ఇది వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్.
చెప్పకూడదు.
యాక్చువల్లీ సండే వెళ్దాం అనుకున్నాము ఆదియోగి దగ్గరికి, బట్ సాటర్డేనే వెళ్ళాల్సి వచ్చింది.
అప్పుడేం చెప్పలేదా? అది యూట్యూబ్లో నెక్స్ట్.
ఇంకా నేను తేజ ఇద్దరం మాట్లాడుకుంటూ స్టార్ట్ అయ్యాము.
మిన్ను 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 ఏం చేస్తున్నావు నాన్న? మిన్నుమా మిన్నుమా ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు మిన్ను? ఏ కొట్టొద్దు, నా హెయిర్ పోతుంది. ఏముంది? పాకెట్ ఉందా? చిన్నప్పుడు మేము కూడా అట్లే సంతోషపడేవాళ్ళం పాకెట్ ఉంటే. ఇప్పటికీ నాకు సంతోషమే.
డ్రెస్సింగ్ పాకెట్ ఉంటాను, పప్పులు వేసుకోవచ్చాను, పప్పులు వేసుకోవచ్చానా?
పప్పులు వేసుకోవచ్చు.
ఎంతమందికి ఇష్టము డ్రెస్కి పాకెట్ ఉండడం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా మేము రీచ్ అవ్వక ముందే ఇలా పంచాయతీ అయితే స్టార్ట్ చేసాము. జర్నీలో తినడం అంటే నాకైతే ఇంకా ఇష్టము. పప్పులు వేసుకోవడానికి పాకెట్ కంటే జర్నీలో తినుకుంటూ వెళ్ళటం ఇంకా ఇష్టం. సిచ్యువేషన్ ఇంత బాగా సింక్ అవుతుందని అస్సలు అనుకోలేదు. దారిలో వెళ్తుండగా యాక్చువల్లీ చాలా దూరం ట్రాఫిక్ అయితే లేదు, బట్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ భలే ఉండింది. ఇలా ఫ్రీగా ఉంటది, మళ్ళీ all of the sudden traffic అయితే హెవీగా ఉండిపోతుంది. ఇంకా మొత్తానికైతే హైవే మీదకి రీచ్ అయ్యాం మేము. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదైతే వ్లాగ్లో షేర్ చేద్దాము అనే వీడియో తీసుకుంటాను, బట్ ఏదో ఒక సిచ్యువేషన్లో ఆ వీడియో లెంత్ అయిపోతుందనో నేనైతే షేర్ చేయకుండా ఉంటున్నాను. ఈ హైవే చాలా బాగుంటది. లైక్ కొత్త హైవే కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ లైట్స్ పెట్టేసి మధ్యలో గ్రీనరీ అంతా అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళినట్లు ఉంటది అని చెప్పి కూడా స్టార్ట్ అయ్యాం మేము. యాక్చువల్లీ ఆదియోగి దగ్గరికి వెళ్ళలేము అన్నట్లు 50%, 50 కాదు 80% అయితే వెళ్ళలేమని అనుకున్నాము. అండ్ రిమైనింగ్ 20% ఏమో జస్ట్ వెళ్ళేసి వచ్చేద్దాం అన్నట్లు కూడా ఉండింది. అలా లాంగ్ డ్రైవ్ లాగా కూడా ఉంటది కదా, చాలా డేస్ అయింది వెళ్ళకని మేము స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి ఇక్కడ లైటింగ్ అంతా కనిపిస్తుంది కదా, అది ఎయిర్పోర్ట్, బెంగళూరుది కెంపగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అది ఏదో జస్ట్ చూపిద్దాంలే అని చెప్పి నేను వీడియో తీసాను. అక్కడ ఏరోప్లేన్ కూడా వస్తుంది, పైన చూస్తే లైట్ బ్లింక్ అవుతూ ఉంటది. మేబీ కనిపించిందో లేదో నాకైతే తెలియదు. అండ్ మేము ఇక్కడ కోటేశ్వరంకి రీచ్ అయ్యాము. మేము స్టార్ట్ అయింది చెప్పాను కదా 6కి స్టార్ట్ అయ్యామని చెప్పి. ఇంకా టైం అయిపోయింది మేము దారిలో ఆపుకుంటా అలా వచ్చేసరికి. మిన్ను అయితే పవర్ నాప్ కూడా వేసేసాడు. యాక్చువల్లీ మిన్ను మార్నింగ్ నుండి నిద్రపోలేదు, సో ఇంకా నిద్రపోనిలే అని చెప్పి కొద్దిసేపు అన్నా ఫ్రెష్ అవుతాడని నేను అలా నిద్రపుచ్చాను. అండ్ నా హెయిర్ ఇక్కడ క్లమ్జీగా అయిపోయింది, సో చెప్తున్నాను తేజకి ఇది పట్టుకో తేజ కొద్దిసేపు అని చెప్పి ఇంకా హెయిర్ సెట్ చేసుకున్నాను.
మిన్ను ఇక్కడ చూడు, మిన్ను ఎక్కడికి వచ్చినాం గుర్తుందా నీకు? ఎక్కడికి వచ్చినాము గుర్తుందా?
ఇక్కడ ఏం చేస్తున్నారమ్మా నువ్వు? ఏం డాన్స్ పెట్టేది? ఏందో పాట పెట్టుకుని డాన్స్ చేసినావు
మా ఆ పక్క ఆ పక్క.
ఇది మేము సెకండ్ టైం రావటము ఈ ఇయర్లోనే. ఇంతకుముందు ఒకసారి వచ్చాము. మేబీ రీల్స్లో అలా చూసింటే గుర్తుంటుంది మీకు. నేను ఇక్కడ సాంగ్ గుర్తు తెచ్చుకుంటున్నాను. అప్పుడు రీల్లో ఏదో సాంగ్కి డాన్స్ వేసాం కదా మిన్ను నువ్వు నేను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. అది సాంగ్ అయితే నాకు ఎగ్జాక్ట్గా గుర్తు రాలేదు. సో పాడుతూ ఉన్నా, ఆ పక్క మా అక్క ఎన్నెల్లో గుమ్మడి అని మళ్ళీ గుర్తు వచ్చింది నాకు. యాక్చువల్లీ ఎంటర్ అవుతూనే లెఫ్ట్ సైడ్ ఇలా ఉంటది కోటేశ్వరం అని. అక్కడ బాగుంటది లైక్ పిక్చర్ తీసుకోవడానికి అలా. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి సెల్ఫ్ సర్వీసింగ్. ఇదేం కొలాబరేషన్ కాదు, జస్ట్ వెళ్ళాం కాబట్టి ఎవరికైనా బాగుంటది ఎవరైనా విజిట్ చేయడానికి అలా అని నేను వీడియో తీసాను. ఇంకా మార్నింగ్ టైమ్స్ కూడా బాగుంటది. అవుట్ సైడ్ వ్యూ చాలా బాగుంది. ఎంట్రన్స్ కంటే ఇంకొకటి ఆపోజిట్ లో చూపిస్తాను, అది చూపిస్తేనే క్లియర్ గా ఉంటది. టూ సైడ్స్ ఆఫ్ డోర్స్ ఉన్నాయి. సో ఒకటి బ్యాక్ సైడ్, ఇంకొకటి ఫ్రంట్ సైడ్. ఇప్పుడు మేము వచ్చింది మెయిన్ రోడ్ కి ఉంటది, హైవేకి. సో బ్యాక్ సైడ్ ఎలా అంటే మొత్తం గ్రీనరీ చాలా బాగుంది. నైట్ కాబట్టి నాకు అంత క్లియర్ గా కనిపించలేదు కానీ మీకు చూపించడానికి. ఈవినింగ్ అలా కూల్ గా ఉన్నప్పుడు వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. సో ఎవరైనా బెంగళూరు టు ఆంధ్ర వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అయితే ఇది ఉంటది కోటేశ్వరం. అండ్ ఆంధ్ర టు బెంగళూరు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో ఉంటది. అండ్ ఇప్పుడైతే మీకు బ్యాక్ సైడ్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ వ్యూ ఇలా ఉంటది. మొత్తం గార్డెన్ అంతా వచ్చేసి చిన్న చిన్న గ్రాస్ పెట్టేసి బాగా ఉంది. ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ అలా వస్తే మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు గ్రాస్ లో. మేబీ ఎంట్రీ ఉందో లేదో నాకైతే తెలియదు, బట్ ఇక్కడైతే వెళ్ళటానికి పాత్ అయితే పెట్టున్నారు. ఇంకా నైట్ కాబట్టి మేము ఎంట్రన్స్ ఉందా లేదా అని అయితే అడగలేదు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్, నాకు లెఫ్ట్ సైడ్ చూస్తే పాత్ అనేది ఉంటది. చెప్పినట్లుగా ఈవినింగ్ వస్తే మాత్రం ఫొటోస్ భలే అంటే భలేగా తీసుకోవచ్చు. గ్రీనరీ అంత బాగుంది. బ్యాక్ సైడ్ ఎక్కువ ప్లేస్ లేదు కానీ ఉన్నంత వరకు గ్రీనరీతో భలే కవర్ చేసేసారు. యాక్చువల్లీ ఇక్కడ నాకు ఒక ప్లాంట్ కనిపించింది. అది కొంచెం టచ్ మీ not plant లాగా అనిపించింది. అదేనేమో అని చూసాను, బట్ అది కాదు. మిన్నుతో అదే చెప్తున్నాను ఇక్కడ. ఇంకా తల్లి కొడుకులు ఇద్దరం అలా చూసేసుకొని మిన్ను అయితే వదిలిపెడితే కిందకి వెళ్ళిపోయేలాగా ఉన్నాడు, అంత ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యాడు. మేమైతే లోపలికి వచ్చేసాము. ఇంకా యాక్చువల్లీ మేము కూర్చున్నది ఇక్కడే, ఎందుకంటే అవుట్ సైడ్ గ్రీనరీకి బాగా కనిపిస్తుంది. క్లోజ్డ్ ఏరియా కాదు. నెక్స్ట్ టూ ఉన్నాయి, ఎంట్రన్స్ లో ఒకటి ఉంది, ఇది మిడిల్ ఇప్పుడు కనిపించేది. సో ఈ రెండు క్లోజ్డ్ ఏరియాస్. ఎప్పుడు ఏసీలో క్లోజ్డ్ ఏరియాస్ నార్మల్ గానే ఎప్పుడు వెళ్తూ ఉంటాం కాబట్టి సో కొంచెం డిఫరెంట్ గా అండ్ ఓపెన్ ఏరియా ఉంటే బాగుంటది అని మేమైతే అది చూస్ చేసుకున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చెప్పినట్లుగా అది సెల్ఫ్ సర్వీసింగ్ అండ్ ఫుడ్ కూడా అక్కడే ఓపెన్ గా ప్రిపేర్ చేస్తారు.
ఇడ్లీ అని అడిగినావు కదా, ఇడ్లీ తింటావా? ఇడ్లీ తింటావా? తిను.
నువ్వు అంత బుద్ధిమంతులాగా ఉండద్దు నాన్న చిట్టుంది.
మాకు భయం అవుతుంది, మాకు భయం అవుతుంది.
నాకు భయం అవుతుంది, నాకు డౌట్ వచ్చేది కూడా. ఏం రా, ఏమైందిరా మన బుడ్డోడికి?
హోటల్ బాగా వస్తుంది.
రాయే చిట్సా మిన్మా మిన్ను
హోటల్ బాగా వస్తుంది.
అయితే ఇంకా నీకు
ఖర్చు అవుతుంది. ఇట్లా తీస్తేనా వర్టికల్గా స్టాప్ చేస్తా వీడియో.
ఎవరికి ఇష్టం ఉండదు ఇలా సపోర్ట్ చేస్తే ఫొటోస్ మంచిగా వస్తున్నాయంటే గర్ల్స్ మీరు రెడీగా ఉంటాము ఫొటోస్ దిగడానికి. మేబీ 100%లో ఒక 80% అన్నా రెడీగా ఉంటారు నాకు తెలిసి. కొన్ని ఫొటోస్ అయితే ఆరామ్సే తీసేసుకొని ఇంకా వాటర్ బాటిల్తో స్టార్ట్ చేసాము మేము మా డిన్నర్. ఈ పిల్లలకి వాటర్ బాటిల్ ఉంటే చాలు, ఇంకా ఏం అవసరం లేదు. సో అది కనిపిస్తే మా మిన్నుకి ఇంకా ఓపెన్ చేయి, గ్లాస్లో వేయి తాగాలి, ఇంకా ఇదే పనే. సో ఇంకా డైరెక్ట్గా మిన్నుకి ఇస్తే మీద పోసేసుకుంటాడని చెప్పి నేను కొన్ని తాగేసి మళ్ళీ మిన్నుకి ఇచ్చాను. నేను స్టార్టింగ్లో ఎగ్జాజరేట్ చేశాను అనుకున్నారేమో కానీ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటది ఎంత బాగుందో అని చెప్పి. నాకు ఇలా బీచ్ కానీ నేచర్ అన్నా చాలా ఇష్టము. నాకు అలా కనిపిస్తే నేను ఖచ్చితంగా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకుంటాను. సో అలానే ఇక్కడ తేజాని కూడా బాగా తీయు అని చెప్పి చెప్తున్నాను. యాక్చువల్లీ ఈ రెస్టారెంట్ ఫుల్ అయితే ఇంకా తీయలేదు. మేము జస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ ఎంట్రీ ఇటు సైడ్ కూర్చున్నాం కాబట్టి ఈ వ్యూ మాత్రమే తీసాము. ఇంకా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇవి కూడా గ్రీనరీతో బాగా కవర్ అయ్యింది. సో పార్కింగ్ కూడా బాగా మంచిగానే ఉంది, ఎక్కువనే పెట్టున్నారు. మిన్ను అయితే నిద్రపోయి లేసాడు కాబట్టి ఇంకా ఆవలిస్తున్నాడు, క్యూట్ గా కూర్చొని ఉన్నాడు. యాక్చువల్లీ మిన్ను ఇంత సైలెంట్ గా కూర్చోవడం ఒక రెస్టారెంట్ లో ఇదే ఫస్ట్ టైం నేను చూసింది. అయితే ఏ రెస్టారెంట్ కి వెళ్ళినా గమ్మునే కూర్చునేదే లేదు, అది తీయడం ఇది తీయడం అది పీకడం అలా చేస్తాడు. ఇంకా ఇలా ఒక half an hour 20 minutes wait చేసిన తర్వాత మేము ఆర్డర్ చేసింది అయితే వచ్చింది. మేము ఏమేమి ఆర్డర్ చేసాము అనేది కూడా చూపిస్తాను ఇక్కడ. ఇది వచ్చేసి మాంచో సూప్. ఈరోజు సాటర్డే కాబట్టి వెజ్తో సరిపెట్టేసుకున్నాము. యాక్చువల్లీ చికెన్ మాంచో సూప్ సూపర్ ఉంటది. నాకు ఫస్ట్ టైం అనుకుంటా ఇది వెజ్ ట్రై చేయడం సూప్లో. బట్ టేస్ట్ అయితే బాగానే ఉంది, మరి అంత తీసేసేలాగలేదు. ఒక 10కి 8 అలా ఇవ్వచ్చు. మిన్నుది ఇంకా రాలేదు ఫుడ్ ఐటమ్. యాక్చువల్లీ మిన్ను ఇడ్లీ తింటా అన్నాడు, కానీ ఇక్కడికి వచ్చి రొటీన్గా ఇడ్లీ ఎందుకులే అని చెప్పి వేరేది ఆర్డర్ చేసాము మిన్ను కోసం. ఇంకా ఆకలి అవుతుంటది కదా, జర్నీలో ఏం తినలేదు, ఆ పనసపళ్ళు తిన్నాడు కొన్ని. ఈ ఒక 1 hour 1.5 hour journey ఆకలి అవుతుందో ఏమో, సో అవైతే సూప్ కోసం ఇచ్చారు. సో అవే ఇస్తున్నాను మిన్నుకి తినటానికి. కొన్నే ఇచ్చాను ఎందుకంటే కొంచెం ఆయిలీగా అనిపించింది అవి మాత్రం. మనం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వీడియోలు తీయకుండా అయితే ఉండం కదా, సో ఇలా ఏమన్నా వీడియో బాగొస్తుందేమో అని చెప్పి సీనిక్గా ఉంటదేమో అని తీసాను. బట్ నేను బెండ్ అవుతే అది సూప్ కింద పడిపోతుందేమో అని ఇంకొకసారి భయంతో తీయలేదు. ఇంకా వీడియోస్ తీసుకుంటూ ఉండగానే మాది ఫ్రైడ్ రైస్ అయితే వచ్చింది. ఇది మష్రూమ్ ఫ్రైడ్ రైస్ మిన్ను కోసం ఆర్డర్ చేసాము. కొంచెం స్పైస్ తక్కువ వేయమని చెప్పాము.
తెలిసిందే కదా, మిన్ను అయితే తినడు కారము. ఇంకా చెప్పినట్లు ఆకలి అవుతా ఉండింది. సో మంచిగా అయితే తిన్నాడు. టేస్ట్ ఫ్లేవర్ అయితే బాగుండింది. టేస్ట్ మనం స్పైస్ అయితే ఎక్కువ చెప్పలేదు కాబట్టి ఇంకా మనకు అంతగా నచ్చదు. మిన్ను అయితే బాగానే తిన్నాడు. ఫ్లేవర్ అయితే డిఫరెంట్గా బాగుండింది, పిల్లలకి బాగా నచ్చుతుంది అదైతే ఫుడ్ మాత్రం. ఇంకా మిన్నుకి నేనే తినిపించేసాను. డల్గా ఉన్నాడు కదా, నార్మల్గా అయితే తనే స్పూన్తో తింటాడు, ఆడు చేత్తో తింటాడు ఇంట్లో. ఇంకా కింద పడేస్తాడేమో అని చెప్పి కూడా ఇంకా డల్గా ఉన్నాడు అని నేనే తినిపించాను. నాది సూప్ అయిపోకముందే ఇంకా ఫ్రైడ్ రైస్ వచ్చింది. తర్వాత ఫ్రైడ్ రైస్ అయిపోకముందే పిజ్జా వచ్చింది. One after one. ఇవి కూలింగ్ తగ్గితే టేస్ట్ అంత బాగుండవు. ఇంకేం చేస్తాము, మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత తినాల్సిందే కదా. వాళ్ళు ఎక్కువసేపు వాళ్ళ దగ్గర పెట్టుకోలేకుండా ఉన్నారు. సో ఎన్ నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి మనకి టేబుల్కి సర్వ్ చేద్దామనే చూస్తున్నారు. ఇది ఎలా అంటే పైనాపిల్ కూడా జ్యూస్ ఆర్డర్ చేస్తున్నాం మిన్నుకి. ఫస్టే ఆర్డర్ చేస్తున్నాము, ఆకలి అవుతుంది ఎక్కువసేపు వెయిట్ చేయలేడని చెప్పి. బట్ వాళ్ళైతే ఇచ్చేయమా ఇచ్చేయమని అడుగుతున్నాడు. కానీ మిన్ను ఫ్రైడ్ రైస్ బాగానే తింటున్నాడు కదా, సో వద్దని చెప్పి 3-4 టైమ్స్ చెప్పాము. వాళ్ళు మిడిల్లో వచ్చి అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో సరే తీసుకురాని అని చెప్పి చెప్పాము. అప్పుడు అర్థమైంది. సో వాళ్ళు ఇలా పెట్టుకోవాలంటే పెట్టుకోలేకుండా ఉన్నారు. మళ్ళీ అడిగాము, అంటే వాళ్ళు ఇది రీజన్ చెప్పారు, ఇలా స్టోర్ చేసుకోవాలంటే ఎక్కువసేపు పెట్టుకోలేము అండ్ టేస్ట్ కూడా వేరేగా ఉంటది. మనం మామూలుగానే రివ్యూస్ మంచిగా ఇయ్యం కదా టేస్ట్ బాగాలేకపోతే, సో వాళ్ళ భయం వాళ్ళది. నేను లాస్ట్ వ్లాగ్లోనే చెప్పాను అనుకుంటా, పిజ్జా మీద సాస్ ఉండదు, సాస్ మీద పిజ్జా ఉంటది నేను తింటే ఆ రేంజ్లో. తేజ అసలు సాసే టచ్ చేయడు. యాక్చువల్లీ కెచప్స్ ఇక్కడ ప్యాకెట్స్ కాదు, ఇలా మనకి బౌల్లో తెచ్చేస్తారు. మనం ఎంత కావాలో అంత వేసుకోవాలి. బట్ నాకైతే భయం వేసింది, ఒకవేళ కెచప్ మరీ ఎక్కువ పడిపోతాయి అని చెప్పి ఇంత లావు స్పూన్ పెట్టారు. సో కొంచెమే వేసుకున్నాను నేనైతే. ఇక్కడ వస్తూనే నేనైతే ఒకటి తినేసాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత కూల్ అయితే నాకు టేస్ట్ అంత తెలియదు. సో అట్లీస్ట్ కొంచెం హాట్గా ఉన్నప్పుడే తిందాంలే అని చెప్పి ట్రై చేశాను. బాగానే ఉంది టేస్ట్ అయితే. పన్నీర్ పిజ్జా ఏదో ఆర్డర్ చేసాము, నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, ఎందుకంటే తేజానే ఆర్డర్ చేశాడు, నేను కాదు. అండ్ చెప్పలేదు కదా, ఈ పిజ్జాస్ వచ్చేసి మామూలుగా ఓవెన్లో పెట్టి పిజ్జా చేయట్లేదు వాళ్ళు, వుడ్ బర్న్ పిజ్జా అదేదో పెద్దది గ్లూ లాగా ఒకటి ఉంటది. సో దాంట్లో పెట్టి బర్న్ చేసి చేస్తున్నారు. నేను అది కూడా వీడియో తీసాను, ఫుల్ వీడియో. నేను చెప్పాను కదా, ఇక్కడ చూడండి స్ట్రా ఎంతసేపు వేసి పెట్టున్నారో ఏమో తెలియదు కానీ అది స్ట్రా కూడా బెండ్ అయిపోయింది. సో ఇంకో స్ట్రా తీసుకొని రమ్మని చెప్పాము. మిన్న ఎగ్జైట్మెంట్ చూసారా పైనాపిల్ జ్యూస్ చూస్తూనే, బట్ ఆ స్ట్రా చూస్తూనే డల్ అయిపోయాడు. సో మళ్ళీ దగ్గరికి తీసుకొని ఇంకా కూల్ చేస్తున్నాను మిన్నుని. ఇందులోకి ఇంకొక స్ట్రా వచ్చింది, బట్ షుగర్ తక్కువ చెప్పాము అండ్ నో ఐస్ చెప్పాము. ఇది యాక్చువల్లీ పైనాపిల్ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేయాలంటే ఖచ్చితంగా వాటర్ వేయాల్సిందే. సో అంత వాటరీగా అనిపించింది, పైన అంతా ఫోమ్ ఫామ్ అయిపోయి కింద వాటర్ అంతా ఉండిపోయింది. సో టేస్ట్ అయితే అస్సలు నచ్చలేదు మిన్నుకి. ఒక 3 to 4 sips తాగేసి ఇంకా పక్కన పెట్టేశాడు.
బాగుంది టేస్ట్, వాటరింగ్ ఏం లేదు, బాగుంది కొంచెం.
మళ్ళీ చెప్పు. మిన్ను చెప్పు, ఇప్పుడు చెప్పు. మిన్ను మిన్ను ఎస్ పాపా ఈటింగ్ షుగర్.
మిన్ను అస్సలకే తాగలేదని చెప్పాను కదా! చాలాసేపు బంగిపోయాను. అసలు ఇంకా తాగనంటే తాగనన్నాడు. ఏదన్నా నో అంటే నో అంతే. ఇంకా మిన్ను వాళ్ళ నాన్న ఇద్దరు ఆడుకుంటున్నారు. కొంచెం వీడియో తీసాను. యాక్చువల్లీ ఓవర్ డిస్టర్బెన్స్ ఉండింది. ఇక్కడ మీరు ప్రైజెస్ చూసారంటేనా కొంచెం రీజనబుల్, బట్ ప్రైస్ అయితే ఎక్కువే అనిపించింది. అంతా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఈ మాత్రం ప్రైజెస్ పెడతారు ఖచ్చితంగా. ఇంకా మ్యాంజో సూప్ వచ్చేసి 160 rupees, fried rice 275, mushroom 300 something. ఇంకా జ్యూస్, పైనాపిల్ జ్యూసే నాకు భలే బాధ అనిపించింది. 130 రూపీస్ పైనాపిల్ జ్యూస్, వామ్మో అనిపించింది. But that's okay. ఇంకా ఇలా రెస్టారెంట్స్కి వచ్చిన తర్వాత అలాంటి పక్కన పెట్టాల్సిందే, మనం పట్టించుకోకూడదు. మిన్ను అయితే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు తిన్న తర్వాత. ఇంకా అప్పుడు నిద్ర మబ్బు వదిలింది అండ్ టమ్మీ ఫుల్ అయిపోయింది కాబట్టి ఇంకా యాక్టివ్లోకి వచ్చేసాడు. ఇక్కడ చూసారంటే నేను పట్టుకోలేకపోతున్నాను నేను మిన్నుని.
ఎక్కడికి వెళ్దాము? ఎక్స్క్యూజ్ మీ, చూపించేనా? దగ్గర. Come here, come here. తొక్కేసినావే. చూపిస్తా, ఉంటే చూపిస్తా, లేకుంటే నేను ఎక్కడి నుండి చూపించాను? కమాన్, నడుచుకుంటారా? వెతుకు, ఉందేమో. లేదు, కనిపించలా.
ఎంతమంది చూస్తూనే గుర్తుపట్టారు నా చేతిలో నుండి మిన్నుకి ఇచ్చింది. అది బుడ్డి మష్రూమ్. యాక్చువల్లీ మిన్ను దాన్ని తొక్కేశాడు. అలా ఉన్నప్పుడే మిన్నుకి చూపిద్దాం అనుకున్నాను, బట్ తొక్కేస్తున్నాడు మిన్ను. ఊరికే జస్ట్ రాగా బాగుంది కదా అని వ్యూ అయితే పెట్టేశాను అక్కడ. అండ్ ఇక్కడ మిన్ను ఆడుకుంటూ ఉన్నాడు, లీవ్స్ ఉంది. ఇక్కడ కూడా ఒక 2-3 ఫొటోస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ అయితే జ్యూసెస్ అవన్నీ సప్లై చేస్తున్నారు సెల్ఫ్ సర్వీసింగ్కి. ఇక్కడ మేము వచ్చినప్పుడు ఒక 1 are 2 members బయట నించున్నారు. ఇప్పుడైతే ఫుల్ వెయిటింగ్లో ఉంది. అందరూ అక్కడ కూర్చొని ఉన్నారు వెయిట్ చేస్తూ సీట్స్ కోసం. ఇక్కడ కొడుకు ఏంటో తండ్రికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇదే వుడ్ ప్రెస్డ్ పిజ్జా.
యాక్చువల్లీ సేమ్ ఇదే మేము బెంగళూరులో ఈసీఎస్ లేఅవుట్ అని అక్కడ చూసాము. అక్కడ జస్ట్ వ్యాన్ మీదనో ఆటో మీదనో పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారు. అండ్ అక్కడ కూడా బాగా క్రౌడ్ ఎక్కువగానే ఉంటది. ప్రైస్ అక్కడ తక్కువ కాబట్టి బాగా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తాను పిజ్జా ఎట్లా చేస్తారు అనేది. నేను యాక్చువల్లీ అక్కడికి వెళ్ళి తీసుకో అన్నాడు తేజ, బట్ నేనే తీసుకోలేదు. ఇప్పుడైతే జస్ట్ ఊరికే అలా లాంగ్ వ్యూ నుండి చూపించాను. బట్ లాస్ట్లో ఎందుకో మిన్ను కన్నా చూపిద్దాము ఒకసారి వెళ్ళి అని చెప్పి ట్రై చేసాము. సో అప్పుడైతే తీసుకున్నాను వీడియో. అండ్ ఇవైతే స్వీట్ పాన్ ట్రై చేద్దాం అనుకున్నాము, ఇక్కడ తిన్నాము. బట్ నేను ఒకసారి అమ్మ తెచ్చినప్పుడు నేను ట్రై చేశాను, అస్సలు బాగాలేదు, నాకు నచ్చలేదు ఎందుకు ఆ స్మెల్, అందుకు మళ్ళీ వద్దులే అనుకున్నాము. యాక్చువల్లీ తింటే హెల్త్ బెనిఫిట్స్ మంచిగా ఉంటాయంట పాన్ తింటే. ఇక్కడ పాన్ అబ్బాయి మిన్నుకైతే అది ఇచ్చున్నాడు చెర్రీ. మిన్ను లాలీపాప్ లాగా దాన్ని అయితే పెట్టుకొని తిన్నాడు. బట్ లాస్ట్లో అయితే ఎందుకు కింద పడేశాడు, నచ్చలేదు, లేకపోతే ఎక్కువసేపు పట్టుకోలేకుండా తెలీదు. అండ్ ఇక్కడ తినాలి అనేది తెలియలే మిన్నుకి, జస్ట్ లాలీపాప్ లాగా కన్జ్యూమ్ చేశాడు. ఇది రెస్టారెంట్ లోపలికి వెళ్ళక ముందే ఎంట్రన్స్ లోనే ఉంటది. ఇక్కడ ప్లే ఏరియాకి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఆ రోజు ఫుల్ వర్షం పడింది, సో అందుకు అంత వెట్గా ఉండింది. ప్లే ఏరియాలో కూడా ఎక్కువ ఆడుకోలేకపోయాడు. మేము అదైతే మర్చిపోయాము. నార్మల్గా మిన్ను బాగా ఆడుకుంటాడు కదా అనేసి అనుకున్నాము. అండ్ ఇక్కడ కలర్ కలర్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉంది కాబట్టి మీకు అంత క్లియర్గా కనిపించలేదు, బట్ డైరెక్ట్గా చూసింటే చాలా అంటే చాలా బాగుండింది వ్యూ అయితే అది. నేను తేజ అన్నాను ఒక చెట్టు ఇంటికి తీసుకెళ్దాం అని చెప్పి, తేజ నవ్వుకున్నాడు, నువ్వు నీ వేషాలని చెప్పి. ఇది ఫ్లవర్ కాదు, ఇది బడ్ లాగా ఉంటది, ఫ్లవర్ లాగా అయితే ఓపెన్ అవ్వలేదు, అన్ని అలానే ఉన్నాయి చూడండి దగ్గర నుండి. చెర్రీ టమాటో లాగా ఎంత బాగున్నాయో, నాకైతే భలే నచ్చింది. ఇప్పుడు చూస్తుంటే కూడా అది గుర్తొస్తుంది ఆ సీనిక్ వ్యూ. నాకు ఒకసారి ఫోటో ఆర్ వీడియో తీయి అని చెప్పాను, బట్ తేజ వచ్చేసి లైటింగ్ ఏం లేదు అన్నాడు. బట్ సరే పర్లేదు ఒక ఫోటో తీయి బాగుంది అని చెప్పి నేను తీయించుకున్నాను. ఇక్కడ మా పనిలో మేము ఉంటే మిన్ను పనిలో మిన్ను ఉన్నాడు. సో వెళ్ళి ఎక్కేస్తున్నాడు, కానీ అక్కడ చూస్తే స్లైడ్ మీద ఫుల్ వాటర్ ఉన్నాయి. అందుకు ఇంకా ఎక్కిన తర్వాత మళ్ళీ ఎవరో అన్నారు ఇలా వాటర్ ఉన్నాయంటే అప్పుడు దింపేసాం మళ్ళీ మిన్నుని కిందకు. అసలు కిందకి దిగనే దిగలేదు. దిగిన తర్వాత కూడా చూడండి మీరు గమనిస్తే మిన్ను మళ్ళీ వెళ్ళి ఫ్రంట్కి వెళ్ళి వాటర్ చూసాడు ఉందా లేదా అని చెప్పి.
అన్నా?
ఓకే. Full of water. ఎట్లున్నాయో వాటర్. మనం జారితే అంతా దానిలో లాల పోసేసుకుంటాం. బాగా కరెక్ట్ టైంకి వచ్చినాము, ఆడుకుంటుంటారు.
అమ్మకొకటి మిన్నుకొకటి.
భలే ఉంది.
బుజ్జి నువ్వు కూర్చోపో.
నేను కూర్చున్నానా? సరే వద్దంటలే.
అమ్మ దగ్గరికి రా.
ఇక్కడే ఉండు. Rotate dance. మిన్ను, అక్కడ అట్లా కాదు, ఇలా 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 రొటేట్.
రొటేట్ అవ్వు.
ఇలా రొటేట్ అవ్వు. మిన్నుమా. ఇలా ఇలా తిరుగు. రొటేట్. ఇంటికి వెళ్దాము. సరిపోయింది, ఇంటికి వెళ్దాం అంటున్నాను. నిన్ను పరిగెత్తుకుంటూ వచ్చే అమ్మ దగ్గర. నిన్ను. అమ్మ, చాలు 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 చాలు.
ఇక్కడ యాక్చువల్లీ సౌండ్ ఎక్కువ ఉంది. సో వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మిన్ను వచ్చేసి ఇక్కడ ఎలిఫెంట్తో ఆడుకుంటున్నాడు. ఆడుకుంటూ ఏం చెప్పాడంటే, సో వాటర్ తాగితే అది స్టమక్లోకి వెళ్ళి స్టమక్లో నుండి బయటికి ఆ నాస్ట్రిల్స్ నుండి వస్తుందంట. సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నేను తేజ అయితే నవ్వుకున్నాము. అండ్ వుడ్ ప్రెస్ పిజ్జా చూసాడు. సో అక్కడికైతే తీసుకెళ్ళాడు మమ్మల్ని. ఇలా పిజ్జా అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇట్లా డోమ్ షేప్ ఉంటది కదా, ఆ డోమ్ షేప్లో పెట్టేస్తారు. కింద నాకు తెలిసి ఫైర్ ఉంటది. అవే మన పూర్వకాలంలో కట్టెలు పెట్టి తెచ్చి వేస్తారు కదా, సో ఆ హీట్ జనరేట్ చేసి పిజ్జా చేస్తారు అనుకుంటాను. అండ్ ఇక్కడ ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఆయన ఎలా చేస్తున్నారు మైదాతో అని చెప్పి. నేను మూవీస్లో అలానే చూసాను, కానీ డైరెక్ట్గా ఇదే ఫస్ట్ టైం చూడటము. హ్యాండ్ మీద పిజ్జా చేయటం, అదే పిజ్జా రోల్ని చేయటము. మనము స్టిక్ తీసుకొని చేయడమే కష్టము, కానీ వీళ్ళు ఎంత ప్రాపర్గా చేశారంటే ఈయన అంత ప్రాపర్గా చేశారు. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను ఆయన చేసేది, కొంచెం లెంతీ ఉంటది చేసే ప్రాసెస్ అంతా, అందుకు. బేస్ అయితే రెడీ అయిపోయింది. అది స్టిక్ వచ్చేసి ఓవెన్లో పెట్టడానికి డైరెక్ట్గా మనం పెట్టలేము. ట్రేస్ ఇవే ట్రేస్ దాంట్లో పెట్టడానికి. అండ్ పిజ్జా సాస్, కెచప్ ఏదో తీసుకున్నారు. తర్వాత దాని మీద మొజరెల్లా చీజ్, ఇంకా కావాల్సినవి అదేదో సింగిల్ మూవీలో చెప్తారు కదా, జలపినోస్, అలపినోస్ అట్లా అవన్నీ ఇంకా వేసేసుకున్నారు. క్యాప్సికమ్, ఆనియన్, టమాటా, పన్నీర్ ఇవన్నీ ఇంకా అవన్నీ వేసేసుకొని దాంట్లో పెట్టేసుకున్నారు. అండ్ మిడిల్లో దాన్ని తీసుకుంటూ చూసుకుంటుంటారు. అండ్ మనకు సర్వ్ చేసిండేది ఇదే ట్రే. మిన్ను అయితే సర్వ్ చేసినప్పుడు అంతా అయిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోతారు కదా, తీసుకెళ్ళిపోయిన తర్వాత అడుగుతున్నాడు నాకు ఆ ట్రే కావాలని చెప్పి. ఇంకా ఇక్కడ ఉన్నింది కదా అందుకు ఇచ్చాను మిన్నుకి ట్రే అయితే. ఇంకా ముగ్గురం మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ తేజ ఇక్కడ వీడియో తీస్తున్నాడు కాబట్టి నేను కొంచెం పోజ్ ఇస్తున్నాను.
బచ్చా జారుతున్నావు నాన్న.
బుజ్జి కదా నా పేరు? బుజ్జి కదరా?
ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఒక 1.5 అవర్ అలా తీసుకుంటుంది టైమ్. ఇప్పుడు ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి. ఇక్కడ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి అనిపించింది. సో అందుకు వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఏదైనా నచ్చితే ఖచ్చితంగా నేను ఫోన్లో క్యాప్చర్ చేస్తాను. ఎంతమందికి ఈ హ్యాబిట్ ఉంది కామెంట్ చేయండి. మీకు ముందు జరిగింది చెప్పలేదు కదా, యాక్చువల్లీ తేజ నన్ను బుజ్జి అని పిలుస్తాడు. సో మిన్ను అక్కడ కామెంట్ చేస్తున్నాడు నన్ను బుజ్జి బజ్జి బుజ్జి బజ్జి అని. నేను అప్పుడు క్యాప్చర్ చేయలేదు. తర్వాత మిన్ను అంతా కొంచెం ఆ బుజ్జి బజ్జి నుండి పక్కకు వచ్చిన తర్వాత నేనైతే క్యాప్చర్ చేశాను. ఎవర్రా బజ్జి అంటే నువ్వే అంటున్నాడు ఇక్కడ. సో సాటర్డే అయితే అలా సింపుల్గా గడిచిపోయింది. మార్నింగ్ అంతా ఇంట్లోనే ఉండినాము. ఇంకా ఈవినింగ్ ఒకటి అలా బయటకు వచ్చాము. 6కి స్టార్ట్ అయితే మా జర్నీ 11 వరకు అలానే కంటిన్యూ అయింది. ఎందుకంటే చాలా దూరం, బెంగళూరు నుండి ఆల్మోస్ట్ హైవే మిడిల్లో అనుకుంటాను. ఇంకొక 1.5 hour 2 hours journey చేసింటే ఆంధ్రాలో ఇంట్లో ఉండింటాము.
అదేంటిది? సరే బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలో నీట్గా కనిపించింది.
మీరు కూడా నాతో పాటు ఈ జర్నీ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే please do like, share and subscribe. Like చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. సో that నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.